Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఇల్లు కట్టుకునే ప్లాట్ అనమాట. ఆల్రెడీ ఇల్లు కట్టే ఇస్తారనమాట. Builder builder plot already permission తీసుకున్నారు. సో బోర్ వేసారనమాట. సో ఇప్పుడు ఇక్కడ జడ్చర్ల సెంటర్ టౌన్లో మహబూబ్నగర్ రోడ్డుకి దగ్గరగా ఒక మంచి ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా ఈ మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్లే అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్లే. ఇక్కడ మీరు చూడండి, నేరుగా స్ట్రైట్గా ఏదైతే రోడ్డు కనబడుతుందో ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఇట్లా వెళ్ళి ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీటర్స్లో మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి మనకు మహబూబ్ నగర్ వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి బెంగళూరు హైవే కూడా మనకు జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. సో మొత్తం కూడా ఇళ్ల మధ్యలోనే ఒక మంచి ప్లాట్ అయితే బిల్డర్ తీసుకొని ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాడు. సో స్టార్ట్ ఇప్పుడే బోర్ వేసి పర్మిషన్ తీసుకొని బోర్ వేసారు కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి చూస్తున్నారో వాళ్ళకైతే మంచి అవకాశం అన్నమాట ఇది. సో ఇక్కడ ఫ్రెండ్స్ అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా ఇండ్లే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అన్నీ కూడా అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా ఇదే అనమాట మన ప్లాట్ అయితే, వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే అది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్, ప్లాట్ అయితే మంచి పొజిషన్లో ఉంది. ముప్పై నలభై ఐదు సైజులో వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో ఇక్కడ ఏదైతే మనకు బోరు కనబడుతుందో ఇదే అనమాట. ఇక్కడ ఇల్లు స్టార్ట్ చేస్తున్నారు, బోర్ వేసిర్రు అనమాట. మంచిగా వాటర్ కూడా పడినాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ ఇమీడియట్గా ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మంచిగా ఈ స్టేజ్లో బుక్ చేసుకుంటే మంచి తక్కువ రేటుకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇళ్ల మధ్యలో ఉంది కాబట్టి ప్లాటు మంచిగా ఇల్లు కట్టుకున్నా కానీ ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట, హ్యాపీగా. సో ఇక్కడి నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా జస్ట్ మనకు ఒక ఐదారు కిలోమీటర్లు వస్తుంది. దివిటిపల్లి ఎస్ఈజెడ్ కూడా మనకి ఇక్కడి నుంచి ఒక ఐదారు కిలోమీటర్లే వస్తుంది. ఇక్కడ నుంచి షాద్నగర్ ముప్పై కిలోమీటర్లు, మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి యాభై కిలోమీటర్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్టెడ్ చూపిస్తున్నారో వెంటనే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.